హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, ఒక్కోసారి మనము ఏదైనా కానీ మంచి కానీ చెడు కానీ మాట్లాడుతుంటే అలా మాట్లాడకండి అని మన పెద్దవాళ్ళు అంటుంటారు. చెడు మాటలు మాట్లాడితే ఆపుతూ తథాస్తు దేవతలు తిరుగుతుంటారు, వాళ్ళు తథాస్తు అని అంటుంటారు, మనకి అలా జరుగుతుంది కాబట్టి అలా మాట్లాడకూడదు అంటారు. అయితే మరి తథాస్తు దేవతలు నిజంగా ఉంటారా, ఉన్నారా లేరా, వాళ్ళని ఏమంటారు అంటే అశ్విని దేవతలని వారిని కూడా పిలుస్తారని ఒక పురాణ కథనం అండి. వారు చెప్పే ప్రకారము చెడు మాటలు మాట్లాడేటప్పుడు తథాస్తు దేవతలు ఆ మాటలకు సమ్మతి ఇచ్చి వాటిని నిజం చేస్తారని నమ్ముతారు. అయితే తథాస్తు దేవతల వెనుక ఉన్న కథ ఏమిటి, వారు ఎవరు, ఎప్పుడు భూమిపై తిరుగుతారు అనేది తెలుసుకుందామండి. మన పురాణాల్లో ఎన్నో దేవతలని ప్రస్తావించారు. అందులో తథాస్తు దేవతలు ప్రత్యేకమైన వారు. తథాస్తు అనగా మనం కోరుకున్నది నిర్దిష్టంగా జరిగేలా చేయడము. అంటే మన కోరికలకు మన మాటలకు ఈ దేవతలు సమ్మతిస్తారని, అందుకే వారిని తథాస్తు దేవతలని పిలుస్తుంటారు. అయితే ఈ తథాస్తు దేవతలు అసలు ఎవరు అనేది తెలుసుకుందాము. అశ్విని దేవతల కథ అంటే అశ్విని దేవతలు అసలు ఎవరు అనేది తెలుసుకుందామండి. సూర్యుని భార్య సంధ్యాదేవి సూర్యుని వేడి భరించలేక గుర్రం రూపాన్ని ధరించి కురుదేశానికి వెళ్ళిపోతుంది. అయితే ఆమెను వెతుక్కుంటూ సూర్యుడు కూడా గుర్రం రూపంలో అక్కడికి వెళ్తాడు. వీరిద్దరి కలయికతో అశ్విని కుమారులు పుట్టారు. వీరు గుర్రం ముఖాలతో ఉండే కవలలు. వీరిని దేవతలకు వైద్యులుగా భావిస్తారు. అశ్వాల వేగంగా ప్రయాణిస్తారు. యజ్ఞయాగాదుల సమయంలో వీరు తిరుగుతూ ఉంటారు. వేద మంత్రాలను జపిస్తూ తథాస్తు అని అంటారు. తథాస్తు దేవతల శక్తి ఏమిటి అనేది కూడా తెలుసుకుందాము. అశ్విని దేవతలు చేతుల్లో ఒకటి ఆయుర్వేద గ్రంథాన్ని, మరొకటి అభయహస్తాన్ని చూపిస్తూ ఉంటారండి. అయితే ఆయుర్వేద గ్రంథం అనేది ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అభయహస్తం అనేది అనుకున్నవి జరగాలని దీవిస్తుంది. వీరు ముఖ్యంగా సంధ్యా సమయంలో భూమిపై తిరుగుతారని నమ్మకము. అందుకే సాయంత్రం సమయంలో చెడు మాటలు మాట్లాడకూడదు అని అంటుంటారు. పెద్దలు చెబుతుంటారు కదండి మనకి, సాయంత్రం చెడు మాటలు మాట్లాడకూడదని, తథాస్తు దేవతలు ఆ మాటల్ని నిజం చేస్తారని నమ్ముతారు. చెడు మాట్లాడవద్దు, అనుకోకుండా చెడు జరగవచ్చు అని నమ్ముతారు. కాబట్టి నిస్వార్థంగా కోరుకోవాలి, మంచి కోరికలే కోరుకోవాలి, అవే తీర్చబడతాయి అని నమ్ముతారు. బాగా ఇతరులను నొప్పించేవి వద్దు, ఆ శక్తులు ప్రతికూలంగా మారవచ్చు అని కూడా అంటుంటారు. అంటే సాయంత్రం పూట మనల్ని ఒకళ్ళు తిట్టడము అలాంటివి అనేవి చేయకూడదట. అశ్వాల రూపంలో ఉండే అశ్విని దేవతలు కవలలుగా మహాభారతంలో ప్రస్తావన అనేది ఉంది కదండి. పాండురాజు భార్య మాద్రి అశ్విని దేవతల మంత్ర ప్రభావం వల్ల నకులుడు సహదేవుడని పేరు పొందిన కవలలకు జన్మనిచ్చిందని పురాణాల్లో ఉంది కదా. కుంతీదేవి తనకు వచ్చిన మంత్రాన్ని మాద్రికి ప్రసాదిస్తే ఆ మంత్ర ప్రభావం వల్ల ఆమె ఈ అశ్విని దేవతల నుండి కవలల్ని పొందుతుంది. వీరు దక్ష ప్రజాపతి నుండి ఆయుర్వేదం నేర్చుకొని ఇంద్రుని కూడా నేర్పిస్తారు. తథాస్తు దేవతల గురించి తెలుసుకోవడం మన జీవితానికి పాఠం అనేది నేర్పిస్తుందండి. ఎందుకంటే సాయంత్రం పూట మన మాటలు, కోరికలు జాగ్రత్తగా ఉండాలని, ఎప్పుడు మంచి కోరుకోవాలని ఈ కథ అనేది మనకు గుర్తు చేస్తుంది. చెడు అనేది కోరుకుంటే మనకి వాళ్ళు తథాస్తు అని అంటే మనకి చెడు అనేది జరుగుతుందని మనం ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలోనే తిరుగుతుంటారు కాబట్టి సాయంత్రం పూట మనము కొంచెం జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మాట్లాడడం మంచిది అని ఈ కథ యొక్క ప్రస్తావన ఇదండి. మరి మనం తెలుసుకున్నాం కదా అసలు అశ్విని దేవతలు అంటే ఎవరు, మరి తథాస్తు దేవతలు అసలు నిజంగా ఉన్నారా లేరా అంటే ఉన్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.